Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 18వ అధ్యాయం 9వ వచనం, Exodus 18 and verse 9. యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలీయులకు చేసిన మేలంతటినీ గూర్చి యిత్రో సంతోషించెను. And Jethro rejoiced for all the goodness which the Lord had done to Israel, whom he had delivered out of the hand of Egyptians. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క ఉదయకాల సమయమున మీతో కలిసి నేను కూడా ప్రభునందు ఆనందించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి పిల్లరా, దేవునికి కృతజ్ఞత ఆశలు చెల్లిస్తున్నాను. మనందరము కూడా ఏకముగా ఈ గొప్ప దేవుణ్ణి స్తుతించి ఆరాధించుకుందాం. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి విడిపించబడినప్పుడు ఎవరైతే జెత్రో, మోషే యొక్క మామ, సంతోషించాడు. అవునండి, ఈ పాపము నుంచి, శాపగ్రస్తమైన జీవితం నుంచి, సాతాను యొక్క బంధకం నుంచి ఒక వ్యక్తి విడుదల పొందినప్పుడు అబ్బా, తోటి విశ్వాసులకు ఎంత సంతోషము, ఎంత ఆనందము. గల కారణం ఏమిటంటే, పాపం చేత ఎంతో నష్టపోతున్న మనిషి జీవితాన్ని ఎప్పుడైతే యేసు ప్రభువారు మారుస్తారో ఆ జీవితముకు విలువ ఉంది, ఆ జీవితమునకు అర్థం ఉంది. నిరీక్షణతో జీవించే గొప్ప భాగ్యము దేవుడు మనకిస్తాడు పిల్లరా. అందుకే సంతోషము, అందుకే ఆనందము. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, రక్షించబడిన అనుభవం నీకున్నట్లయితే మన జీవితాల్లో కూడా ఎవరైనా రక్షించబడినప్పుడు, వారి సాక్ష్యం మనం విన్నప్పుడు, వారి జీవితాల్లో దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంతో సంతోషము, ఆనందము కలుగుతుంది. ఇలాంటి గొప్ప కృప యేసు ప్రభువారు తన విలువైనటువంటి రక్తము కార్చి పిల్లరా నీకు నాకు ఇచ్చినారు. ఆయన కుమారులము, కుమార్తెలము. అబ్బా, దేవునికే కుమారులము, కుమార్తెలముగా మనము జీవించినట్లయితే మన జీవితంలోకి ఎలాంటి విలువ ఉందండి. కాబట్టి ఈ లోకంలో మనకంటే గొప్ప భాగ్యవంతులు ఎవరుండరు. ఈ సంతోషము, ఆనందము మనం మన కుటుంబాల్లో నిత్యం ఉంటుంది. ఇలాంటి కృప ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఒక వ్యక్తి ఎప్పుడైతే ప్రభువా సాతాన్ యొక్క బంధకముల నుంచి, పాపం నుంచి విడిపింపబడి దేవుని యొక్క సత్యమైనటువంటి వెలుగులోకి వస్తారో ప్రభువా, వారిని చూసినప్పుడు ఎలాంటి సంతోషం, ఆనందం కలుగుతుంది. గల కారణము ఎంతో నష్టపోతారు. నిత్య జీవము వారి జీవితాల్లో ఉండదు.
అన్నీ ఉన్నా కూడా నెమ్మది లేకుండా ఉంటారు. కానీ ప్రభువా, ఎప్పుడైతే మీరు మా జీవితాల్లో ఉంటారో ఎలాంటి నెమ్మది, సంతోషము యిత్రో ఇశ్రాయేలు ప్రజలకు చేసినటువంటి మేలంతటిని గూర్చి విన్నప్పుడు ఎంతో సంతోషించినాడు ప్రభువా. అవును, ఇలాంటి సంతోషము, ఆనందము ఎప్పుడైతే రక్షించబడతామో మా జీవితాల్లో ఉంటుంది, మా కుటుంబాల్లో ఉంటుంది, మా సంఘంలో ఉంటుంది ప్రభువా. అది నిత్యము ఉండేది, అన్ని సందర్భాల్లో ఉండేది. ఇలాంటి ఆనందంతో, సంతోషంతో ప్రతి కుటుంబం జీవించడానికి సహాయం చేయమని మరొకసారి యేసు ప్రభువా మీకున్నతమైనటువంటి శిలువ ప్రాణం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ద్వారా మీ యొక్క ప్రభువా మందిరంకు వెళ్ళి ఆత్మీయంగా శారీరకంగా మేలు పొందడానికి సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.